స్టిచ్చింగ్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా సరే పర్ఫెక్ట్గా బ్లౌజ్ స్టిచ్ చేయడం అయితే రావట్లేదా? ఎంత ట్రై చేసినా ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ నిలబడట్లేదా? చెస్ట్ రౌండ్ షేప్ రావట్లేదా? మనం ఆది బ్లౌజ్లో నుంచి షోల్డర్ అండ్ చంక డౌన్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి, బ్లౌజ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఎలాంటి టిప్స్ పాటించాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నానండి. ఈ వీడియోలో ఆది బ్లౌజ్తోనే మనము Blouse Cutting పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చాలా టిప్స్ అయితే షేర్ చేస్తూ క్లారిటీగా అయితే చెప్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. బిగినర్స్ అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ముందుగా వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోకి నేను ఒక హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. హండ్రెడ్ లైక్స్ వచ్చిన తర్వాతే నేను నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. దయచేసి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. యూస్ఫుల్ అనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇది వచ్చేసి ఎనభై పాయింట్ల బ్లౌజ్ పీస్ అండి. ఈ విధంగా టూ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఈ ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉండాలి. ఫోల్డింగ్ ఎలా ఉండాలి అంటే కోరంచులు అనేవి మనకి ఆపోజిట్ సైడ్లో ఫోల్డింగ్ అనేది ఉండాలి. చూసారు కదా, ఈ క్లాత్కి కోరంచులు అనేవి ఉంటాయి కదా, అంటే దారాలు రాకుండా ఉంటాయి కదా, అది ఆపోజిట్ సైడ్లో ఫోల్డింగ్ అనేది ఉండాలి. ఇప్పుడు క్లాత్ కింది వైపున ఎగుడు దిగుడు లేకుండా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసేసుకోండి. స్కేల్తోనే మార్కింగ్ చేసుకోండి, లేకపోతే లైన్ అనేది క్రాస్గా వస్తుంది, మనకి బ్లౌజ్ అనేది అటు ఇటుగా అయిపోతుంది. పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్తోనే ఈరోజు Blouse Cutting అయితే చూపిస్తాను. ఓన్లీ ఆది బ్లౌజ్తోనే చూపిస్తున్నాను, కానీ టేప్ కూడా యూస్ చేస్తాను. ఎక్కడెక్కడ టేప్ యూస్ చేయాలి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను, క్లారిటీగా మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఆది బ్లౌజ్ అనమాట. ఆది బ్లౌజ్కి మనము కింది వైపున నడుము పట్టి కుట్టాలి కాబట్టి ఈ పట్టి కుట్టడానికి పావించు పైకి మార్కింగ్ చేసేసుకోండి. ఎందుకంటే ఇది నడుము పట్టి కుట్టడానికి అనమాట. ఈ లోపల వైపున నడుము పట్టి బెల్ట్ కనిపిస్తుంది కదా, దీన్ని నడుము బెల్ట్ అంటారు. ఈ బెల్ట్ స్టిచ్ చేయడానికి మనము పావించు పైకి మార్కింగ్ చేసేసుకున్నాం. ఇప్పుడు పైకి మార్కింగ్ చేసుకున్న సెకండ్ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా బ్లౌజ్ని పెట్టుకుని షోల్డర్ వరకు ఒక మార్కు పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కు పెట్టుకున్న తర్వాత పై వైపుకి ఇంకొక మార్కు పెట్టుకోండి పావించు. ఆ పావించు ఎందుకంటే షోల్డర్ జాయింట్స్ కోసం మనము ఈ పావించు అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు పొడవు మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు టేపుతో మనము పొడవు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. ఇక్కడ నేను ఆది బ్లౌజ్తోనే చూపిస్తున్నాను కదా, మళ్ళీ టేప్ ఎందుకు యూస్ చేస్తున్నారు అని మీకు డౌట్స్ రావచ్చు. మనము ఆది బ్లౌజ్ నుంచి మనం మెజర్మెంట్స్ తీసుకున్నా సరే టేపుతో కొలుచుకొని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసేసుకున్నామంటే మనకి బ్లౌజ్లో ఎటువంటి తిరుగు అనేది ఉండదండి. ఒక్కసారి మీరు బిగినర్స్ అయినా సీనియర్స్ అయినా ఎవరైనా సరే ఈ విధంగా Blouse Cutting చేసి చూడండి. స్టిచ్ చేసిన తర్వాత మీకు ఫిట్టింగ్ అనేది అదిరిపోతుంది. ఇప్పుడు ఈ టేపుతో ఒకసారి పొడవు ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో మార్కింగ్ చేసేసుకోండి. ఈ ఖర్చులతో కలిపి బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులు వచ్చిందండి. ఇదే పదమూడున్నర ఇంచుల్ని ఇటువైపున కూడా మార్కింగ్ పెట్టుకోండి. కరెక్ట్గా టేప్ అనేది స్ట్రైట్గా పట్టుకొని మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. క్రాస్గా పట్టుకున్నారంటే బ్లౌజ్ అనేది కొంచెం అటు ఇటుగా అయిపోతుంది, పర్ఫెక్ట్గా రాదనమాట. పర్ఫెక్ట్గా Blouse Cutting చేయాలి అంటే మనం ప్రతిదీ టేప్తో కొలుచుకుని పర్ఫెక్ట్గా మార్కింగ్స్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా పై వైపున ఒక లైన్ తీసుకున్న తర్వాత మనము కుట్టు కోసం ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆ రెండింటిని కూడా మార్కింగ్స్ని స్ట్రైట్గా ఈ విధంగా స్కేల్తో లైన్స్ అనేవి డ్రా చేసేసాను. ఇప్పుడు నేను మళ్ళీ ఆది బ్లౌజ్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే మనము వెడల్పు మార్కింగ్ చేసుకోవడానికి చాలామంది ఈ విధంగా నడుము ఈ సైడ్ జాయింట్స్ ఉంటాయి కదండి, ఈ సైడ్ జాయింట్స్ నడుముని ఈ విధంగా పట్టుకొని మనకి నడుము వెడల్పు అనేది చూస్తారు. అలా కాకుండా ఈ డాట్స్ పై వైపు నుంచి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని నెక్ అనేది లోపల వైపుకి ఫోల్డ్ అయిపోవాలి. ఈ సైడ్ జాయింట్స్ కుట్లు రెండు ఒకే దగ్గరకు వచ్చేలాగా ఈ విధంగా పట్టుకొని మనము ఈ బ్లౌజ్కి వెడల్పు అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్నారంటే మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది బ్లౌజ్ కటింగ్లో. అదే మనము నడుము దగ్గర మార్కింగ్ చేసుకున్నామంటే డాట్స్ కోసం ఎక్స్ట్రా పెట్టాలి అనేది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. కాబట్టి మిడిల్లో ఈ డాట్స్ పైవైపు నుంచి నెక్ లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని ఈ కుట్టు దగ్గర ఈ లూజ్ మార్కింగ్ చేసేసుకున్నామంటే మనకి బ్లౌజ్కి వెడల్పు ఎంత ఉందో తెలుస్తుంది. ఈ బ్లౌజ్కి వెడల్పు వచ్చేసి ఇప్పుడు టేప్తో కొలుస్తున్నాను చూడండి, తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. తొమ్మిదిన్నర ఇంటూ నాలుగు వేస్తే ఇప్పుడు మనకి ముప్పై ఎనిమిది ఇంచుల బ్లౌజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఈ బ్లౌజ్కి ముప్పై ఎనిమిది ఇంచులు వచ్చిందండి. ముప్పై ఎనిమిది ఇంచుల నాలుగవ భాగం వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు. ఇప్పుడు ఈ తొమ్మిదిన్నర ఇంచుల్ని ఈ విధంగా టేప్తో మిడిల్లో ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ లూజ్ అనేది మిడిల్లో మార్కింగ్ చేసేసుకున్నారంటే మనకి బ్లౌజ్కి వెడల్పు అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా మిడిల్లో తొమ్మిదిన్నరకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ చివరన కూడా తొమ్మిదిన్నరకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ చివరన కూడా అదే తొమ్మిదిన్నరకి మార్క్ పెట్టేసుకోండి. మనము ప్రతిదీ కొలుచుకొని టేప్తో మార్కింగ్ చేసుకున్నామంటే లైన్స్ అనేవి కరెక్ట్గా వస్తాయండి. మనకి బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్చు కోసం మీరు ఎక్స్ట్రా తీసుకోవాలనుకుంటే ఎక్స్ట్రా పెట్టుకోండి, తక్కువ తీసుకోవాలనుకుంటే తక్కువ పెట్టుకోండి. ఖర్చు అనేది మీ ఆప్షనల్ అండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ తీసుకోండి. నేనైతే ఇక్కడ రెండించులు అయితే ఖర్చు కోసం మార్కింగ్ చేసేసుకొని దాన్ని కూడా టేప్తో కొలుచుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఖర్చు అనమాట. ఖర్చు కొంచెం ఎక్స్ట్రా ఉంటేనే బెస్ట్ అండి, ఎందుకంటే కటింగ్ చేసుకోవడానికి వీలవుతుంది కానీ పెంచాలి అంటే వీలవదు. కాబట్టి ఖర్చు ఎక్స్ట్రా ఉండడానికే ట్రై చేయండి. ఇప్పుడు ఈ సైడ్ జాయింట్స్ వైపు వెనక భాగంలో మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని విధంగా స్ట్రైట్గా పట్టుకోండి, లేకపోతే కుట్టుతో అయినా సరే మీరు కొలుచుకోవచ్చు అనమాట. ఇప్పుడు పై వైపున కుట్టు దగ్గర కాకుండా ఖర్చు దగ్గరికి ఒక మార్కు పెట్టేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఖర్చు దగ్గర వరకు ఒక మార్కింగ్ పెట్టేసుకున్నారంటే మనకి చంక డౌన్ ఎంత పెట్టాలో తెలుస్తుంది. ఇప్పుడు ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి మనకి చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు వచ్చింది. పై వైపున మనం ఖర్చు కోసం తీసుకున్నాం కాబట్టి అది లెక్కలోకి రాదనమాట. ఇప్పుడు ఇదే ఐదున్నర ఇంచులు మనం షోల్డర్ కోసం కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా ఏ సైజ్ బ్లౌజ్కైనా కూడా మనము షోల్డర్స్ ఎంత తీసుకుంటామో చంక డౌన్ కూడా అంతే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఐదున్నర ఇంచులకి ఈ విధంగా టేప్తో కొలుచుకుని మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎల్ షేప్లో దీన్ని డ్రా చేసేసుకోవాలి.
ఎల్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత మనము చంక రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా ఎల్ షేప్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చంక రౌండ్ డ్రా చేయడం కోసం ఈ కార్నర్లో నుంచి వన్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకోండి. లేకపోతే మీ దగ్గర కరువు తీసుకునే స్కేల్ ఉంటే ఆ స్కేల్ని ఉపయోగించి కూడా ఈ మార్కింగ్స్ ఏమీ లేకుండా ఆ స్కేల్ని బేస్ చేసుకుని రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు. ఒకవేళ అందరి దగ్గర ఆ స్కేల్ అనేది అవైలబుల్గా ఉండదు కాబట్టి నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఖర్చు దగ్గర నుంచి కూడా ఒకటిన్నరకి మార్కింగ్ చేసేసుకొని కార్నర్లో మాత్రం వన్ ఇంచ్కి మార్కింగ్ పెట్టేశాను. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ని బేస్ చేసుకుని మనము రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఒకవేళ స్కేల్ అనేది ఉంటే కనుక స్కేల్తో రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసుకోవచ్చు. స్కేల్ అనేది లేకపోతే ఆ మూడు మార్కింగ్స్ని బేస్ చేసుకుని మనము చంక రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్ డ్రా చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా చంకలో ముడతలు రాకుండా వెనక భాగం అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ కోసం మనం భుజాలు మార్కింగ్ చేసుకోవడానికి ఖర్చుతో సహా మార్కింగ్ పెట్టుకోవాలండి. ఇక్కడ వరకు ఒక మార్కింగ్, ఒక పావించి ఇటువైపుకి ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టుకోండి. ఎందుకంటే ఈ నెక్ అనేది స్టిచ్ చేసేసరికి అక్కడికి పోతుంది కాబట్టి ఒక పావించు ఇటువైపుకే బయటికి మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నడుము పొడవు మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి నడుముని ఈ విధంగా పెట్టేసుకుని మెడ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ పెట్టేసుకుని ఆ మార్కింగ్ కన్నా ఒక పావించు ఎక్స్ట్రా పైకి పెట్టుకున్నారంటే కుట్టేసరికి అది కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు షోల్డర్ మనం ఐదున్నర ఇంచులు తీసుకున్నాం కదా, ఐదున్నర ఇంచులో నెక్ విడత వచ్చేసి రెండు పావు ఇంచులు వచ్చిందండి. అదే రెండు పావు ఇంచులు నేను కింది వైపున నెక్ విడత కోసం కూడా మార్కింగ్ చేసేస్తున్నాను. మీకు నెక్ అనేది పెద్దగా కావాలి అనుకుంటే రెండున్నర వరకు మార్కింగ్ చేసేసుకోండి, చిన్నగా కావాలి అనుకుంటే రెండు పావు ఇంచులు అయితే సరిపోద్దండి. నేను ఇక్కడ ఈ బ్లౌజ్కి స్క్వేర్ నెక్ అయితే డ్రా చేస్తున్నాను కాబట్టి పైన ఎంత తీసుకున్నానో ఈ కింది కూడా అంతే మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. రెండు పావు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని స్ట్రైట్గా ఎల్ షేప్లో దీన్ని డ్రా చేసేస్తున్నాను స్క్వేర్ షేప్లో. మీకు రౌండ్ షేప్ కావాలి అనుకున్నా సరే రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసేసుకుంటే షోల్డర్ చిన్నగా వస్తుంది, నెక్ అనేది పెద్దగా వస్తుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. రెండున్నర ఇంచులు తీసుకున్న ఈ బ్లౌజ్కి నెక్ అనేది జారదండి. ఎందుకంటే మనకి బ్రాడ్ అయితే మూడు ఇంచులు తీసుకుంటే కనుక థ్రెడ్స్ పెట్టుకుంటే నెక్ అనేది నిలబడుతుంది, కానీ రెండున్నర ఇంచులకి నెక్ అనేది ఏమీ జారదనమాట. ఈ విధంగా అయితే మనము నెక్ విడితిని మార్కింగ్ చేసేసుకోవాలి. ఒకవేళ రౌండ్ షేప్ అనుకోండి, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్న నెక్కి ఏమి జారదండి. ఈ బ్లౌజ్కి ఒక పావించు రెండున్నర ఇంచులు పై వైపున తీసుకున్న, మూడు ఇంచులు కింది వైపున తీసుకున్న మీకు రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, నెక్ అనేది జారదు, షోల్డర్ చిన్నగా వస్తుంది అంతే. ఇప్పుడు పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ అయితే మార్కింగ్ చేసేసుకున్నాము. మార్కింగ్ చేసుకున్న వాటిపైనే మనము కటింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. వీడియోని లైక్ చేస్తేనే నేను నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను చేసే కష్టానికి ఫలితం అనేది ఉండట్లేదండి. నేను నా వీడియోస్ చూసి ఒకరు ఇద్దరైనా టైలరింగ్ నేర్చుకుంటారు అనుకుని నేను ఎక్స్పెక్ట్ చేసి ఇవి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. బట్ వీడియో చూసిన వాళ్ళు కనీసం ఒక లైక్ చేయడానికి కూడా చాలా బాధపడిపోతున్నారండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ నేను నెక్స్ట్ వీడియో తీయడానికి మోటివేట్గా ఉంటుంది నాకు. అలాగే మీలా ఇంకొంతమంది నేర్చుకోవడానికి యూట్యూబ్ అయితే వీడియోని రికమెండ్ చేస్తుంది. మీకు వీడియోని లైక్ చేయడం వల్ల మీ దగ్గర మనీ అయితే ఏమీ మీ ఫోన్లో ఫోన్పేలో ఉన్న మనీ అయితే ఏమీ కట్ అవ్వవండి. దయచేసి ఒక చిన్న లైక్ చేసి మాలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా మాలో ఉన్న టాలెంట్ని ఇంకా బయటికి తీసుకురాగలుగుతాము. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసేసాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇటువైపున కట్ చేసాం కదా, ఈ బ్లౌజ్ పీస్కి హ్యాండ్స్ అనేవి ఇటువైపున కట్ చేయాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత ఎప్పుడైనా సరే మనం హ్యాండ్స్ అనేవి కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసామంటే మనకి హ్యాండ్స్కి క్లాత్ అనేది సరిపోదు. ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి హ్యాండ్స్ కటింగ్కి. ఈ ఫోర్ ఫోల్డింగ్స్లోనే మనకి రెండు హ్యాండ్స్ అయితే కటింగ్ చేసేస్తామన్నమాట. కింది వైపున క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి పక్కకు దోసేయండి. ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్లో మనము చేతుల దగ్గర చంక డౌన్ ఎలా పెట్టాలి, చంక డౌన్ కోసం మనం ఆది బ్లౌజ్తో ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. హెమ్మింగ్ అయితే వన్ ఇంచ్ పెట్టండి, మిషన్ కుట్టు అయినా లేకపోతే పైపింగ్ అయినా సరే హాఫ్ ఇంచ్కి మనం ఖర్చు అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ చేస్తాను. హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్ పైకి మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఆది బ్లౌజ్లో నుంచి చేతిని ఈ విధంగా లోపల వైపుకి తిప్పుకోవాలి. లోపల వైపుకి తిప్పుకొని ఖర్చు అనేది పైకి ఉండేలాగా చూసుకోవాలి. ఈ ఖర్చు అనేది పైకి పెట్టుకొని పొడవుని మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా పొడవు మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్ని పట్టుకుని వెడల్పు అనేది చేతి లూజ్ అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పొడవు వెడల్పు వచ్చేసాయి కదా. ఇప్పుడు ఖర్చులతో కలిపి చేతి పొడవు వచ్చేసి ఆరున్నర ఇంచులు వచ్చిందండి. ఇదే ఆరున్నర ఇంచులకి ఇప్పుడు టేప్తో ఇటువైపును కూడా కొలుచుకుని మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎంత వచ్చింది, చేతి పొడవు వచ్చేసి ఖర్చులు లేకుండా ఐదున్నర ఇంచులు వచ్చింది. ఐదున్నర ఇంచులు వచ్చింది కాబట్టి ఈ బ్లౌజ్కి రెండున్నర ఇంచులు అయితే పెట్టాలన్నమాట. ఆది బ్లౌజ్లో అంటే చంక డౌన్ రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి. మీకు ఆది బ్లౌజ్లో నుంచి కొలిచి చూపిస్తాను. ఇప్పుడు మనము వెడల్పుకి మార్కింగ్ చేసేసుకున్నాం కదా, పొడవు వెడల్పు. ఇక్కడ సైడ్ జాయింట్స్ వైపు హ్యాండ్ జాయింట్ చేసిన దగ్గర మనకి ఇక్కడ కుట్టు అనేది ఖర్చు అనేది ఇటువైపుకు ఉంది కదా, ఇటువైపుకి కాకుండా ఇటువైపుకి తిప్పుకొని స్ట్రైట్గా ఆది బ్లౌజ్లోనే ఈ విధంగా స్కేల్తో మార్కింగ్ చేసేసుకొని ఈ మార్కింగ్ లైనింగ్ మీద కూడా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ లెంత్ వచ్చేసి రెండున్నర ఇంచులు వచ్చిందండి. ఇదే రెండున్నర ఇంచుల్ని ఇటువైపును కూడా పెట్టుకొని దీనిపైనే ఒక స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. చూసారు కదా, చంక డౌన్ వచ్చేసి మనకి రెండున్నర ఇంచులు వచ్చింది. లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు ఆరు ఇంచులు అయితే పై వైపున ఒక ఇంచు యాడ్ చేసుకొని ఏడు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. కింది వైపున ఎంత వస్తుందో దానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకుని పై వైపున లూజ్ అయితే మార్కింగ్ పెట్టుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత పై వైపున ఒక వన్ ఇంచ్ అయితే మార్కింగ్ పెట్టుకొని ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు క్రాస్గా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ లెంత్ వచ్చేసి ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోండి. ఈ లైన్ లెంత్ కొలుచుకున్న తర్వాత మిడిల్లోకి ఈ విధంగా టేపుని ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ని రౌండ్ షేప్ అయితే డ్రా చేసేసుకోవాలి. మీరు కనుక హ్యాండ్స్ ఆది బ్లౌజ్లో నుంచి ఇలా కొలుచుకొని కట్ చేసుకున్నారంటే మీకు ఎలాంటి తిరుగు ఉండదండి, చంకల్లో ముడతలు కూడా రావు. మీరు ఏ సైజ్ బ్లౌజ్కైనా సరే ఆదికి బ్లౌజ్ ఇచ్చారంటే కటింగ్ అనేది ఇలా చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ మార్కింగ్స్ దగ్గర ఒక టక్స్ పెట్టేసుకున్నామంటే స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా, హ్యాండ్ లోతు ఎలా తీస్తాను అంటే ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్లో వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ మిడిల్లో మార్క్ ఉంది కదా, ఈ మార్క్ దగ్గర హాఫ్ ఇంచ్ కిందికి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం కోసం. ఇప్పుడు ఈ టక్స్ పెట్టుకున్న వరకు సైడ్ జాయింట్స్ వైపు కుట్టు ఇది మార్క్ పెట్టాను కదా, ఈ మూడు మార్కింగ్ ఈ విధంగా లోతు అనేది తీసుకోవాలి బేస్ చేసుకొని. ఆ మూడు మార్కింగ్స్ని బేస్ చేసుకొని ఈ హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది డ్రా చేసుకోవాలి. ఓన్లీ మనకి ఫ్రంట్ పార్ట్లోనే లోతు తీయాలి కాబట్టి ఇప్పుడు టూ లేయర్స్ని వేరుగా చేసుకుని మనము ఈ లోతు అనేది కటింగ్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఈ విధంగా లోతు అనేది కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ పార్ట్ అనేది ఫ్రంట్ రావాలి అని మనకి ఒక ఐడియా అయితే ఉంటుందన్నమాట. హెమ్మింగ్ కోసం తీసుకున్న మార్కింగ్ దగ్గర కూడా మనం ఒక చిన్న టక్స్ అనేది పెట్టుకుంటే హెమ్మింగ్ ఎక్కడ వరకు చేయాలి అనేది ఒక ఐడియా ఉంటుంది. బ్యాక్ పార్ట్లో మనం టూ ఇంచెస్ ఖర్చు తీసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్కి కూడా అదే టూ ఇంచెస్ ఖర్చు తీసుకొని నేనైతే ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేసుకొని ఒక చిన్న టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. హెమ్మింగ్ చేయడానికి ఒక గుర్తుగా ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసాను అనమాట. చూసారు కదా, హ్యాండ్స్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయంటే అంత పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కనుక ఇలా హ్యాండ్స్ కట్ చేశారంటే మీకు చంకల్లో ముడతలు అనేవి రావు. మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ కూడా సాటిస్ఫై అవుతారనమాట. బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటేనే కదా కస్టమర్స్ సాటిస్ఫై అవుతారు. ఈ విధంగా కనుక కట్ చేసి స్టిచ్ చేసామంటే నిజంగా బ్లౌజ్ వేసుకున్న తర్వాత బాడీకి ఫిట్టింగ్ అనేది సూపర్ అంటే సూపర్ వస్తుంది. బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసేసిన తర్వాత మనకి క్లాత్ అయితే ఈ విధంగా ఉంటుందండి. క్లాత్ ఈ విధంగా ఉన్నప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కటింగ్కి క్లాత్ ఎప్పుడైనా సరే క్రాస్గా వేసుకుని కటింగ్ చేసేయాలి. ఎందుకంటే ఈ విధంగా అయితే క్లాత్ అనేది సాగదు. ఈ విధంగా క్రాస్గా అయితే మనకి క్లాత్ అనేది సాగుతుంది, ఫ్రంట్ పార్ట్లో మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ని క్లాత్ పైన క్రాస్గా వేసుకోవాలి. షోల్డర్స్ అనేవి ఈ మూలగా వేసుకుంటే మనకి క్లాత్ అనేది సాగుతుంది. వీడియోలో చూపించాను కదా, క్లాత్ అనేది ఆ విధంగా సాగితేనే మనకి ఫ్రంట్ పార్ట్లో పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it ఈజ్గా మనము ఫ్రంట్ పార్ట్కి కూడా ఈ విధంగా క్రాస్గా వేసుకుని మార్కింగ్ చేసేసుకోండి. ఎలా ఉందో అలాగే స్కేల్తో లైన్స్ అనేవి డ్రా చేసేసుకోండి. నేను ఇక్కడ నెక్ విడితొక్కటే మార్కింగ్ చేయట్లేదు, యాజ్ it ఈజ్గా మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ని క్లాత్ పైన వేసినా కూడా స్కేల్తో ఎందుకు మార్కింగ్ చేస్తున్నానో ఒక్కసారి మీరు గుర్తుంచుకోండి. ఏదైనా సరే పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటేనే మనకి బ్లౌజు స్టిచ్చింగ్ అనేది స్టిచ్ చేసిన తర్వాత ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఎందుకంటే స్టిచ్ చేయడం పెద్ద కష్టమేమి కాదండి, కట్ చేయడంలోనే ఉంటుందన్నమాట. అసలు కట్ చేయడమే కష్టం. మనం బ్లౌజ్ పర్ఫెక్ట్గా కట్ చేయాలి అంటే మన మైండ్ అంతా బ్లౌజ్ పైనే పెట్టాలి. మనం బ్యాక్ పార్ట్లో టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నాం కదా, అలాగే ఫ్రంట్ పార్ట్లో కూడా అదే టూ ఇంచెస్ ఖర్చుని ఇక్కడ మార్కింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు టూ ఇంచెస్కి టేప్తో కొలుచుకుని ఒక మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత స్కేల్తో ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. అది వచ్చేసి ఖర్చు అనమాట. ఇప్పుడు మనకి ఈ షోల్డర్ దగ్గర పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది కూడా ఇక్కడ నేను మార్కింగ్ చేసేస్తున్నాను, ఎందుకంటే మీకు గుర్తుండడం కోసం. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో ఒకటిన్నర ఇంచుల దగ్గర నుంచే కదా మనం లోత్ అనేది తీసుకున్నాము, అంటే సారీ రౌండ్ షేప్ అనేది తీసుకున్నాము. ఇప్పుడు ఈ ఒకటిన్నర ఇంచుల్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది తీసుకోవాలి. అంటే ఈ ఒకటిన్నర దగ్గర నుంచి కొంచెం ఒక పావు ఇంచు లోపలికి ఈ విధంగా మార్క్ చేసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్లో చంకల దగ్గర ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి ఒక్క పావు ఇంచు, ఎందుకంటే మనం ఆల్రెడీ హ్యాండ్స్ దగ్గర మనం లోతు తీస్తాం కాబట్టి ఒక్క పావించే ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీసుకోవాలి. ఈ విధంగా లోతు తీసుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్కింగ్ చేసేసుకోవాలి. గట్టిగా లాగకూడదు, అలా అని లూజ్గా వదలకూడదు. కరెక్ట్గా నార్మల్గా జస్ట్ క్లాత్ పైన అలా పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ పొడవు మార్కింగ్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి ఇక్కడ మనకి పన్నెండున్నర ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ని కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఎలా మార్కింగ్ చేసుకోవాలంటే షోల్డర్ దగ్గర నుంచి హుక్స్ల పట్టి వైపు వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ అనేది మార్కింగ్ చేసేసుకోండి. ఎప్పుడైనా ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకునేటప్పుడు హుక్స్ల పట్టి వైపే మార్కింగ్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను నెక్ నేను ఎలా పెట్టాను అనేది వీడియోలో క్లారిటీగా గమనించి నెక్ కొంచెం ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా మార్కింగ్ చేసేసుకోండి. షేప్ బెల్ట్ వరకు ఒక మార్కింగ్, షేప్ బెల్ట్ స్టిచ్ చేయడానికి ఖర్చు కోసం ఒక మార్కింగ్, అలాగే మనకి ఈ హుక్స్ల పట్టి దగ్గర మిడిల్లో ఒక డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ ఈ విధంగా పెట్టేసుకున్నారంటే మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ వరకు మార్కింగ్ అయిపోయినట్టే. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి ఆరున్నర ఇంచులు వచ్చిందండి. ఇదే ఆరున్నర ఇంచులకి ఈ విధంగా స్కేల్తో మార్కింగ్ అయితే స్ట్రైట్గా పెట్టేశాను. ఇక్కడ నేను స్టార్ నెక్ అయితే డ్రా చేస్తాను అనమాట. ఇప్పుడు ఈ సైడ్ జాయింట్స్ వైపు ఈ విధంగా పెట్టుకొని షేప్ బెల్ట్ పొడవుని మార్కింగ్ చేసేసుకోండి ఖర్చు వరకు. ఈ విధంగా పొడవుని మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఈ ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు దగ్గర స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోండి, ఎందుకంటే ఖర్చు అనేది క్రాస్గా ఉండదు కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో పొడవు ఎంత వచ్చిందో స్కేల్తో లైన్గా మార్కింగ్ చేసేసి మీకు చూపిస్తున్నాను అర్థం అవడం కోసం. ఇప్పుడు ఇక్కడ మనకి గ్యాప్ వచ్చేసి ఒకటిన్నర ఇంచులు వచ్చిందండి. చెస్ట్ ఎక్కువగా ఉంటే కొంచెం కిందకి పెట్టుకోవచ్చు, చెస్ట్ తక్కువగా ఉంటే కొంచెం పైకి. ఈ విధంగా మనము హుక్స్ల పట్టి పొడవు కావాలన్నా పొడవు పెరగాలన్నా ఈ విధంగా పెంచుకోవాలన్నమాట. హుక్స్ల పట్టి దగ్గర నుంచి మెయిన్ డాట్ వచ్చేసి పావుదక్కు నాలుగించుల దగ్గర ఉండాలండి. ఈ పావుదక్కు నాలుగించుల దగ్గర నుంచి అటువైపుకి ఒకటింపావు, ఇటువైపుకి ఒకటి ఒకటింపావు ఈ విధంగా మార్కింగ్స్ పెట్టేసుకున్నారంటే మెయిన్ డాట్ వెడల్పు వచ్చేస్తుంది. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు.
ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని స్కేల్తో ఈ విధంగా క్రాస్గా లైన్స్ అనేవి డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెంగా మనము రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసుకోవాలి. చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రౌండ్ షేప్ వస్తేనే మనకి చెస్ట్ అనేది నిలబడుతుంది. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది రౌండ్ షేప్గా వస్తుందన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకున్న వాటిపైనే కటింగ్ అయితే చేసుకోవాలి. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. కొంచెం లేట్ అవ్వచ్చు కానీ రిప్లై మాత్రం పక్కాగా ఇస్తానండి. ఈ విధంగా front part, back part, hands cut చేసుకున్నారంటే ఆది బ్లౌజ్లో నుంచి సింపుల్గా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్నారంటే పర్ఫెక్ట్గా మీకు బ్లౌజ్ అనేది కటింగ్ చేయడం వచ్చేస్తుందండి. మీరు ఒక అరగంటలోనే బ్లౌజ్ కట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసేస్తారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నేను నెక్స్ట్ వీడియో తీయడానికి నాకు చాలా మోటివ్గా ఉంటుంది. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోస్ తీయడం ఎంత కష్టమో తెలుసా అండి. ఒక బ్లౌజ్ కట్ చేసి స్టిచ్ చేసే లోపు మనం వీడియోస్కి అయితే వీడియో తీసే టైపు ఒక బ్లౌజ్ కట్ చేసి స్టిచ్ చేయాలంటే మ్యాక్సిమం ఒక టూ అవర్స్ పట్టేస్తుందండి. అదే వీడియో కోసం అయితే. వీడియో లేకుండా మనం నార్మల్గా బ్లౌజ్ కట్ చేసి స్టిచ్ చేయాలి అంటే ఒక వన్ అవర్లో పట్టేస్తుంది. అంటే డబల్ డబల్ అయిపోతుంది అనమాట. టైం అనేది చాలా టైం వేస్ట్ అవుతుంది అనిపిస్తుంది. వీడియోస్కి వ్యూస్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు, నా టైం మాత్రం వేస్ట్ అవుతుంది. నేను నా వీడియోస్ చూసి ఇంకొంతమంది నేర్చుకుంటారు అనే కదా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ ఏంటంటే యూట్యూబ్ మీలాంటి ఇంకెంతో మందికి ఈ వీడియోని రికమెండ్ చేస్తుంది. కాబట్టి దయచేసి వీడియోని మాత్రం అస్సలు లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయకపోవడం వల్ల నాకు ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. నిజం చెప్పాలంటే ఇది వరకు రోజుకి ఒక వీడియో కంపల్సరీగా పోస్ట్ చేసేదాన్ని అండి. కానీ ఇప్పుడు వీడియో తీయాలంటే ఎందుకు వ్యూస్ రావట్లేదు కదా, లైక్స్ రావట్లేదు కదా, సబ్స్క్రైబ్స్ లేరు కదా, మనం ఎంత కష్టపడి వేస్ట్ అవుతుంది. ఈ వీడియో షూట్ చేసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేలోపు నేను ఇంకో రెండు బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసేస్తాను కదా, ఎంత అవసరమా అనిపిస్తుంది. కాబట్టి నా కష్టానికి తగిన ఫలితం ఇస్తారని ఆశిస్తూ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకురావాలని కోరుకుంటూ ఈ రోజుకైతే నేను సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియోని మీరు ఎంత ఆదరిస్తారో చూసి నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఒక హండ్రెడ్ లైక్స్ ఎంత త్వరగా వస్తే నేను నెక్స్ట్ వీడియో కూడా అంతే త్వరగా పోస్ట్ చేస్తాను. ఈ Blouse Cutting అయితే చూసారు కదా, స్టిచ్చింగ్ చూడాలని ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేను ఒక పది పదిహేను కామెంట్స్ వస్తే కనుక స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. కామెంట్స్ రాకపోతే స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేయను. ఎందుకంటే కటింగ్ వీడియోస్ చాలామంది చూస్తున్నారు, బట్ లైక్ చేయకపోయినా చూస్తున్నారు. కటింగ్ వీడియోస్ చూస్తున్నారు కానీ స్టిచ్చింగ్ వీడియోస్ మాత్రం ఎవ్వరు చూడట్లేదు. అందుకే నేను స్టిచ్చింగ్ వీడియోసే పోస్ట్ చేయట్లేదు. మీలో ఎవరైనా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చూడాలి అనుకుంటే స్టిచ్చింగ్ వీడియో కావాలని కామెంట్ చేయండి. నెక్స్ట్ ఒక పది కామెంట్స్ వచ్చిన వెంటనే నేను స్టిచ్చింగ్ వీడియో కూడా నేను పోస్ట్ చేసేస్తాను. Thank you.